హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన వీడియోలో ఇద్దరు వ్యక్తులు డ్యాన్స్ వేస్తూ ఉంటారు. వారు సెలబ్రిటీస్ అయినా కావచ్చు, లేదా మీరైనా కావచ్చు. సో ఇలా డాన్స్ వేస్తూ ఉన్నప్పుడు సడన్గా ఒక పర్సన్ అనేది మాయమైపోతారు. సో అలా మాయమైపోయి మరలా కనిపిస్తారు. సో అలాంటి వీడియోస్ ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడైతే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా మీ మొబైల్ ఫోన్లో క్యాప్కట్ అనే యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేసి మీరు ఏ వీడియోనైతే ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ వీడియోని ఇక్కడ తీసుకోండి. తీసుకున్న తర్వాత సేమ్ వీడియోకి సంబంధించిన టూ ఇమేజెస్ అయితే తీసుకోండి. ఇక్కడ వెంకటేష్ అండ్ ఆర్తి అగర్వాల్ గారి ఇమేజెస్ ఉన్నాయి. సో వారిద్దరిది నువ్వు నాకు నచ్చావు మూవీలో వీడియో తీసుకున్నాను. అలాగే టూ ఇమేజెస్ కూడా తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఫస్ట్ వీడియో తీసుకున్న తర్వాత దాన్ని మధ్యలో స్ప్లిట్ ఆప్షన్ యూజ్ చేసి కట్ చేసి అక్కడ ఇమేజెస్ అయితే తీసుకున్నాను. టూ ఇమేజెస్ తీసుకున్న తర్వాత మరలా వీడియో క్లిప్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ వీడియో క్లిప్, తర్వాత ఇమేజ్, మరలా మరొక ఇమేజ్ తీసుకుంటున్నాను. సో దాని గురించి ఇక్కడ ఏ ప్లేస్లో అయితే ఇమేజ్ సెట్ చేయాలనుకుంటున్నానో ఆ ప్లేస్లో కర్సర్ ఉంచి ప్లస్ సింబల్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే మన గ్యాలరీ అనేది ఓపెన్ అయిపోతుంది. సో అక్కడ ఇమేజ్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ టూ ఇమేజెస్ సేమ్ తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు టూ ఇమేజెస్ ఎక్కడైతే టచ్ అవుతున్నాయో, ఇక్కడ వీడియో ఇమేజ్ ఏదైనా కావచ్చు, ఆ రెండు ఎక్కడ టచ్ అవుతున్నాయో ఆ ప్లేస్లో కర్సర్ నుంచి క్లిక్ చేస్తే ఇక్కడ కొన్ని ట్రాన్సిషన్ ఎఫెక్ట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. వాటిలో ఇక్కడ నేను థర్డ్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేశాను. సో క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో చూడండి, అలాగే ఇలా ఎఫెక్ట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనం తీసుకున్న ఇమేజ్లో ఒక హీరోయిన్నే కనిపించాలి అనుకున్నప్పుడు ఆ ఇమేజ్ని ఈ విధంగా జూమ్ అయితే చేయండి. చేసి ఒక ఆర్తి అగర్వాల్ గారే కనిపించేలాగా ఇక్కడైతే సెట్ చేసుకోండి. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఇమేజ్ మీద క్లిక్ చేసుకొని కింద ఎఫెక్ట్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది చూడండి. సో ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. వాటిలో స్టైల్స్ అని చెప్పేసి మరొక ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేయండి. ఇలా స్టైల్స్ మీద క్లిక్ చేసిన తర్వాత నెంబర్ ఆఫ్ స్టైల్స్ అనేవి ఇక్కడ డిస్ప్లే అవుతాయి చూడండి. సో ఈ విధంగా డిస్ప్లే అయిన తర్వాత వీటిలో పార్టికల్స్ అని చెప్పేసి మరొక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పార్టికల్స్ డిసిపేట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. పార్టికల్ డిసిపేట్ టూ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆర్తి అగర్వాల్ గారి ఇమేజ్ ఒక్కసారిగా మాయమైపోయి మరలా మరొక ఇమేజ్ మీద పార్టికల్ డిసిపేట్ వన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దాని మీద క్లిక్ చేస్తే అక్కడ మాయమైపోయిన ఇమేజ్ ఇక్కడైతే ప్రత్యక్షం అవుతుంది. సో ఇక్కడ టూ ఇమేజెస్ తీసుకున్నాము. వాటిలో ఫస్ట్ పార్టికల్ డిసిపేట్ టూ అని చెప్పాము, తర్వాత పార్టికల్ డిసిపేట్ వన్ అని చెప్పి ఇచ్చాము. సో ఈ విధంగా మనకి ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని ఒక్కసారిగా మాయం చేసి మరలా కనిపించేలాగైతే చేసుకోవచ్చు. ఇలా ఇచ్చిన తర్వాత ఆ టూ ఇమేజెస్ పక్కన మరలా వీడియో క్లిప్ ఇచ్చాం కదా, సో ఎక్కడైతే ఇమేజ్ వీడియో క్లిప్ టచ్ అవుతుందో ఆ ప్లేస్లో కర్సర్ ఉంచి ట్రాన్సిషన్ ఎఫెక్ట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ట్రాన్సిషన్ ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఈ ఆప్షన్ అనేది అక్కడ సెట్ అయిపోతుంది. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఒక్కసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం తీసుకున్న వీడియో క్లిప్లో వెంకటేష్ గారు, ఆర్తి అగర్వాల్ గారు ఇద్దరు డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా డ్యాన్స్ వేసిన తర్వాత ఇక్కడ ట్రాన్సిషన్ ఎఫెక్ట్ అయితే వస్తుంది. ఆ తర్వాత మనం తీసుకున్న ఇమేజ్ డిసప్పియర్ అవుతుంది. మరలా వీరిద్దరూ కలిసి మాయమైన వారు ప్రత్యక్షమవుతారు. తర్వాత డాన్స్ వేస్తూ ఉంటారు. సో ఈ విధంగా మనకు నచ్చిన విధంగా క్యాప్ కట్ అనే వీడియో ఎడిటింగ్ యాప్ ద్వారా ఈ విధంగా అయితే ఎడిట్ చేసుకోవచ్చు. చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది, క్యాప్ కట్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్యాప్ కట్ అనే యాప్ని మన ఇండియాలో బ్యాన్ చేశారు కాబట్టి ఇది ప్లే అవ్వాలి అంటే అంటే ఇది సరిగా పనిచేయాలి అంటే విపిఎన్ అని చెప్పేసి వెబ్ బ్రౌజర్ ఒకటి ఉంటుందండి. సో దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుంచి. ఆ తర్వాత క్యాప్ కట్ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కూడా క్రోమ్ బ్రౌజర్ నుంచి కానీ ప్లే స్టోర్ నుంచి కానీ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే క్యాప్ కట్ యాప్ని మనం యూజ్ చేస్తున్నామో అంతకన్నా ముందు ఈ విపిఎన్ని కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకవేళ మీరు విపిఎన్ బ్రౌజర్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ఈ క్యాప్ కట్ అనే యాప్ అనేది మీకు సరిగా పనిచేయదు. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ముఖ్య విషయం అండి, వీడియో ఎడిటింగ్ కోర్స్ అయితే మేము స్టార్ట్ చేసాము. చాలామంది జాయిన్ అవుతున్నారు. మీకు కూడా వీడియో ఎడిటింగ్ నేర్చుకోవాలి అనుకుంటే నన్ను నా ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అయితే అవ్వండి. మరొక ముఖ్య విషయం అండి, మనం ఎప్పుడైతే వీడియో తయారు చేస్తామో దాన్ని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రిజల్యూషన్ వచ్చి టూ కే ఫోర్ కే ఉందండి. సో ఫోర్ కే మీద సెలెక్ట్ చేసుకొని ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేసుకోండి. ఎప్పుడైతే రిజల్యూషన్ ఫోర్ కే మీద పెట్టామో అప్పుడు వీడియో క్వాలిటీ చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఎక్స్పోర్ట్ చేసుకుంటే ఈ వీడియో అనేది మన గ్యాలరీలో సేవ్ అయితే అయిపోతుంది.